మనం ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలం వేగేశ్వరపురం గ్రామంలోని శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణంలో ఉన్నాం. సుమారు 6 దశాబ్దాలకు పైగా ఘనచరిత్ర కలిగినటువంటి ఈ ఆలయంలో కార్తీక పౌర్ణమి ఈ తీర్థం అనేటువంటి పేరుతో, వెంకన్నబాబు తీర్థం అనే పేరుతో చాలా గొప్పగా ఉత్సవాన్ని నిర్వహిస్తారు. సమీప గ్రామాల నుంచి ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరవుతారు, వేల సంఖ్యలో. ఇప్పుడు రాత్రి 10 గంటల సమయం, నాకు ఈ సమయానికి రావడం కుదిరింది. అదిగో పౌర్ణమి చంద్రుడు, కార్తీక పౌర్ణమి చంద్రుడు దర్శనం చేసుకోండి. ఆ పౌర్ణమి చంద్రుడితో చక్కగా విద్యుత్ దీపాలతో వెంకటేశ్వర స్వామి వారు, దుర్గాదేవి లైటింగ్లు అవి ఏర్పాటు చేశారు. అదిగో ఆలయ ప్రాంగణం ఎలా కిటకిటలాడుతోందో చూడండి. మరి ఆలయంలో మరి అనేక మంది కుటుంబాలతో వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. చంద్రుడు అందరికీ మంచి ఆనందాన్ని ఇస్తున్నాడు. చంద్రకాంతితో పాటుగా విద్యుత్ దీపాలంకరణలతో ప్రకాశిస్తున్నటువంటి ఆలయ శిఖరాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. మరి ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారు చాలా మహిమాన్వితమైన స్వామిగా పేరు పొందారు. అదిగో ఆలయ ప్రాంగణంలో వెళ్ళే దారి. రాత్రి 10 గంటల సమయం కాబట్టి కొంచెం ఖాళీ ఉంది, కానీ సాయంత్రం వరకు ఉదయం నుంచి కిటకిటలాడుతూనే ఉంది. మరియు గ్రామదేవత బరిడి మహాలక్ష్మమ్మ, అదిగో వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీభూ సమేత వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోండి. మరి చక్కగా అక్కడి నుంచి తీర్థం ఎలా ఉందో చూడండి. అశేష జనవాహిని. చాలా రాత్రి 10 గంటలకే ఇలా ఉందంటే మరి సాయంత్రం ఇంకెంతలా ఉందో మాటల్లో చెప్పలేం. ఇదిగో విద్యుత్ దీపాలు చక్కగా బ్రహ్మాండమైన లైటింగ్ ఏర్పాటు చేశారు. సుమారు ఇక్కడ ఈ సమయంలో ఒక 5,000కు పైగా 10 గంటల సమయంలో కూడా భక్తులు మనం ఉన్నట్టుగా అంచనా వేస్తున్నారు. మరి చక్కగా ఎన్నో ఏర్పాట్లు, అనేకమైనటువంటివి పిల్లల కోసం ప్రత్యేకమైనటువంటి అనేకమైనటువంటి స్టాల్స్ అవి వచ్చాయి. అలాగే ఫుడ్ కోసం రకరకాల ఆహార పదార్థాలతో ఒక వీధంతా ఏర్పాటు చేశారు. స్నేహితులతో వచ్చినటువంటి వాళ్ళు, రకరకాలైనటువంటి బంధుమిత్రులతో వచ్చినటువంటి వాళ్ళు అనేక మంది మనకి కనిపిస్తున్నారు. ఇక్కడ చాలా సందడి చేస్తున్నారు. మరి అదిగో పిల్లల కోసం బెలూన్స్తో ఏర్పాటు చేసినటువంటివి, రంగుల రాట్నాలు, ఇలాంటివి ఎన్నో ఒక విభాగం ప్రత్యేకంగా ఒక పక్కన ఏర్పాటు చేశారు. అక్కడ చిన్నపిల్లలందరూ ఆనందిస్తున్నారు. చంద్రుడు చక్కగా ప్రకాశిస్తూ అందరికీ ఆనందాన్ని పంచుతున్నాడు. మరొక చోట షాపింగ్ సెంటర్స్ 2-3 వీధుల్లో ఉన్నటువంటి షాపింగ్ సెంటర్స్లో కూడా కిటకిటలాడుతూ భక్తులు కనపడుతున్నారు. అదిగో చక్కగా జైంట్ వీల్స్ లాంటివన్నీ కూడా మనం చూస్తున్నాం. మరి parasa TV ద్వారా క్లుప్తంగా ఒక 3 నిమిషాల వ్యవధిలో మీకు తీర్థానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ఒక అవుట్లుక్గా ఆ సమయానికి నాకు అందుబాటులో ఉన్నటువంటి దృశ్యాలతో మీకు అందించడం జరుగుతోంది. మరి మీ అందరికీ కూడా ఆనందాన్ని ఇచ్చిందని భావిస్తున్నాను. ఇలాంటి ఎన్నో వీడియోలు అందించడం జరుగుతోంది కాబట్టి.